హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. Friends, మంచి బడ్జెట్లో అద్భుతమైన నార్త్ ఈస్ట్ కార్నర్ ప్లాటు సేల్కి వచ్చిందండి. విజయనగరం పెత్తాడివాడ ఏరియాలో ఈ ప్లాట్ అవైలబుల్. ఫ్రెండ్స్, ఈ ప్లాట్ని చూడడానికి మీకు అవగాహన కోసం రూట్ మ్యాప్ అయితే ఈ వీడియో తీయటం జరిగిందండి. కంప్లీట్గా జమ్మునారాయణపురం పెట్రోల్ బంక్ ఏదైతే కార్నర్ పెట్రోల్ బంక్ ఉందో పెట్రోల్ బంక్ నుంచి ప్లాట్ వరకు వీడియో అయితే తీయటం జరిగిందండి. చాలా మంచి ప్లాట్ అండి. కంప్లీట్గా 367 గజాలండి. ప్లాట్ సైజ్ వచ్చేసరికి 55 × 60 అండి. ఫ్రెండ్స్, ఈ ఏరియా అంతా చాలా మంచిగా డెవలప్ అవుతుందండి. కంప్లీట్గా జమ్మునారాయణపురం, అలాగే పెత్తాడివాడ, పెంతాడివాడ ఈ ఏరియా అంతా డెంకాడ వరకు చాలా మంచిగా డెవలప్ అవుతుంది. అలాగే నాతవలస, భోగాపురం కూడా ఎయిర్పోర్ట్ కూడా ఇక్కడ నుంచి చాలా దగ్గర. అలాగే కంప్లీట్గా ఈ రోడ్ అయితే ఫ్యూచర్లో ఎక్స్టెన్షన్ అయ్యే అవకాశం ఉంది. చాలా మంచిగా డెవలప్ అవుతుందండి. ఫ్రెండ్స్, ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకుంటే ఇలాంటి ప్లాట్ అయితే తీసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే సౌత్ ఈస్ట్ కార్నర్ ప్లాట్ అయితే ఈ ఏరియాలో దొరకడం చాలా కష్టం. కంప్లీట్గా నేషనల్ స్కూల్ దగ్గరలో వస్తుందండి. అలాగే ఫంక్షన్ హాల్ కూడా ఈ ప్లాట్ నుంచి చాలా చాలా దగ్గర. అన్నపూర్ణ రెస్టారెంట్ దాటిన తర్వాత ఏదైతే రైట్ సైడ్ నేషనల్ స్కూల్కి వే ఉందో అక్కడ టర్న్ తీసుకొని కంప్లీట్గా మెయిన్ రోడ్ నుంచి 300 మీటర్స్ వస్తుందండి. కంప్లీట్గా మీకు అవగాహన కోసం ఈ వీడియో అయితే తీయటం జరిగింది. చాలా మంచి ప్లాట్ అండి. ఇక్కడ నుంచి అన్ని మార్కెట్ ఏరియాస్ కూడా చాలా చాలా దగ్గర. కంప్లీట్గా మీకు పెట్రోల్ బంక్ నుంచి ఈ ప్లాట్ వరకు 2 మినిట్స్ డిస్టెన్స్ ఉంటుందండి. కంప్లీట్గా చాలా చాలా దగ్గర. ఫ్రెండ్స్, ఎవరైనా మంచి బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకున్నా, అలాగే ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకున్నా హ్యాపీగా తీసుకోవచ్చండి. లేఅవుట్ పేరు వచ్చేసరికి సీతారామరాజు నగర్ లేఅవుట్ అండి. కంప్లీట్గాను ప్లాట్ అయితే అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. వే వచ్చేసరికి ఇదండి. కంప్లీట్గాను ఫ్యూచర్లో సీసీ రోడ్ అయ్యే అవకాశం ఉంది. కంప్లీట్గా 33 ఫీట్ రోడ్ అండి. మెయిన్ రోడ్ నుంచి ప్లాట్ వరకు కూడా కంప్లీట్గా layout road, 33 feet layout road అనమాట. కంప్లీట్గా ఈ ఏరియా అంతా డెవలప్ అయ్యి ఉందండి. చాలా చాలా బాగుంది ఏరియా అయితే.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఫ్రెండ్స్, మంచి బడ్జెట్లో వెంటనే ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి, అలాగే అద్భుతమైన గ్రూప్ హౌస్ కానీ అపార్ట్మెంట్ కానీ కన్స్ట్రక్షన్ చేయడానికి ఒక కార్నర్ ప్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. కంప్లీట్గా విజయనగరం పెత్తాడివాడ దగ్గరలో ఈ ప్లాట్ అయితే అవైలబుల్ అండి. కంప్లీట్గా ప్లాట్ వచ్చేసరికి ఇదండి, కనిపిస్తుంది కదా, 367 గజాలండి. కంప్లీట్గా కార్నర్ ప్లాట్ అండి. ఈస్ట్లో వచ్చేసరికి 33 అడుగుల రోడ్డు అండి. అలాగే సౌత్లో వచ్చేసరికి 30 అడుగుల రోడ్డు అండి. ఈస్ట్ వెస్ట్ వచ్చేసరికి 55 అడుగులు సైజు వస్తుందండి. అలాగే నార్త్ సౌత్ వచ్చేసరికి 60 అడుగులు అండి. కంప్లీట్గా 367 గజాలు. కంప్లీట్గా ఈ ఏరియా అంతా మంచిగా డెవలప్ అయ్యి ఉంది. చాలా చాలా బాగుందండి. ఫ్రెండ్స్, మంచి బడ్జెట్లో సేల్ చేస్తున్నారు. ఎవరైనా వెంటనే ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి కానీ, అలాగే ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి కానీ ఇలాంటి ప్లాట్ తీసుకుంటే ఫ్యూచర్లో మంచి బెనిఫిట్ పొందే అవకాశం ఉంది. హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి అయితే అద్భుతమైన ప్లాట్ అండి.
ఫ్రెండ్స్, ఈ ఏరియా అంతా చాలా మంచిగా డెవలప్ అవుతుందండి. గజం రేట్ వచ్చేసరికి 24,000 చెప్తున్నారు. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉందండి.
ఏరియా అయితే మాత్రం చాలా చాలా బాగా డెవలప్ అయ్యి ఉంది.
ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి సౌత్ రోడ్ అనమాట. కంప్లీట్ గాను సౌత్ రోడ్ అయితే 30 ఫీట్ రోడ్ అండి ఇది కంప్లీట్ గాను. ప్లాట్ వచ్చేసరికి ఇదండి కార్నర్ ప్లాట్. ఇక్కడ నుంచి మెయిన్ రోడ్ వచ్చేసరికి మీకు 300 మీటర్స్ ఉంటుందండి. అలాగే పెట్రోల్ బంక్ కూడా చాలా దగ్గర అండి. జమ్మునారాయణపురంకి పెట్రోల్ బంక్ ఏదైతే ఉందో కార్నర్ పెట్రోల్ బంక్, అది చాలా చాలా దగ్గర. మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గర అండి.
ఫ్రెండ్స్, కార్నర్ ప్లాట్ కావడం వల్ల గజం రేటు 24,000 చెప్తున్నారండి. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉంది.
వెంటనే ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకున్నా, అలాగే గ్రూప్ హౌస్ కట్టుకోవాలనుకున్నా ఇలాంటి ప్లాట్ తీసుకోండి, చాలా చాలా బాగుంటుంది. లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి మీకు ఏదైతే ఉందో 3 ఫ్లోర్ గ్రూప్ హౌస్ అండి. అలాగే ఫ్రంట్ ఈస్ట్లో కూడా గ్రూప్ హౌస్ అయితే అవైలబుల్ ఉందండి. ఫంక్షన్ హాల్ కూడా నియర్ బై ఫంక్షన్ హాల్ కూడా ఉందండి. మంచి ప్రైస్ చెప్తున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి, కంప్లీట్గా ఫుల్ డీటెయిల్ ఇస్తాను ఫ్రెండ్స్. Thank you అండి, thank you very much.